హాయ్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. అయితే ఇవాళ నేను కొంచెం డిఫరెంట్గా మటన్ పలావ్ ఎలా చేయాలి అనేది చూపిస్తాను. అది మీరు ఎవరికైనా పెట్టండి, వాళ్ళు మిమ్మల్ని రెసిపీ అడగకుండా ఉండరు. అంత బాగుంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. అలాగే దాంతోపాటు స్వీట్ ఏదైనా ఉంటే బాగుంటుంది కదా అని నేను Arabian Delight చేస్తాను. అది కూడా వీడియోలో పెడతాను, అది కూడా చూసి ఈ రెండు కాంబినేషన్ అనేది పెట్టండి. ఇంటికి ఎవరు వచ్చినా గెస్ట్లు వాళ్ళు సూపర్ అని రెసిపీ అడుగుతారు, ఇది మాత్రం పక్కా. సరే, మరి ఇంకెందుకు ఆలస్యం, రండి త్వరగా చేసేద్దాం.
ముందుగా పొయ్యి వెలిగించి దాని మీద ప్యాన్ పెట్టి ఆ ప్యాన్లో three to four tablespoons of oil వేసి అది కొంచెం వేగిన తర్వాత నేను త్రీ ఆనియన్స్ పొడుగ్గా కట్ చేసుకొని వేసి అది దోరగా వేపండి, అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేలాగా. అది అలా వచ్చిన తర్వాత ఒక two tablespoons of ginger garlic paste వేసి అది కూడా వేగిన తర్వాత టమాటాస్ వేసుకోవాలి. మామూలుగా పెద్ద టమాటాలు లేవని నేను చిన్న టమాటాస్ వేసుకున్నా. అలాగే కొంచెం పసుపు వేసి
టమాటాస్ని మగ్గపెట్టాలి. టమాటాస్ మగ్గాయి అని మనకి అనిపించినప్పుడు వెంటనే బాగా స్మాష్ చేసి టమాటాస్ దాంట్లో కొంచెం మనకి తగినంత కారం వేసి, కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. తర్వాత వాష్ చేసి పెట్టుకున్న మటన్ పీసెస్ అనేది వేసి కొంచెం మగ్గనివ్వాలి. అది కొంచెం మగ్గి ఆయిల్ అనేది పైకి తేలిన తర్వాత మళ్ళీ కొంచెం కలుపుకొని దాంట్లో కొంచెం ఉప్పు, అలాగే నేను కొంచెం పెరుగు కూడా వేసుకున్నా. అది కూడా బాగా కలిపి ఇంకా మళ్ళీ మగ్గనివ్వాలి. మటన్ అనేది బాగా కొంచెం స్మూత్గా అవ్వాలన్నమాట. ఆయిల్ కొంచెం పైకి తేలిన తర్వాత నేను ఫోర్ టు ఫైవ్ మిర్చి అలాగే షాజీరా కూడా వేసుకొని కలుపుకున్నా. అలాగే గరం మసాలా, కొరియాండర్ పౌడర్ వేసి మొత్తం కలుపుకోవాలి. అలాగే అది కలుపుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర అలాగే పుదీనా కూడా వేసుకొని చక్కగా కలుపుకొని మళ్ళీ మటన్ అనేది మగ్గనివ్వాలన్నమాట కొంచెంసేపు, ఒక పది నిమిషాలు. అవి మగ్గి ఆయిల్ అనేది పైకి తేలిన తర్వాత నేను వాటర్ బదులు కోకోనట్ మిల్క్ యూస్ చేశాను. అంటే వన్ గ్లాస్ ఆఫ్ రైస్కి two glasses of coconut milk వేయాలి. కోకోనట్ మిల్క్ వేయటం వల్ల మటన్ అనేది చాలా చక్కగా మెత్తగా ఉడుకుతుంది. సో అది కూడా బాగా మగ్గి సెర్ల కాగిన తర్వాత మనకి మటన్ కూడా ఉడికింది అని కొంచెం అనిపించిన తర్వాత మనం ఆల్రెడీ వన్ అవర్ నానపెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకొని చక్కగా కలుపుకొని అలాగే మూత పెట్టేసేయాలి. టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో అలాగే ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. అంతే, గుమగుమలాడే mutton biryani రెడీ అయింది. లాస్ట్లో కొంచెం నెయ్యి వేసి ప్లేట్లోకి సర్వ్ చేసుకోవటమే. ఇంకా Arabian Delight కోసం ముందుగా మనం పాలు అనేది కాగబెట్టుకోవాలి. అది కాగే లోపల వేరే గిన్నెలో ఫ్రెష్ క్రీమ్ అలాగే కండెన్స్డ్ మిల్క్ కూడా కొంచెం వేసుకొని దాంట్లో కొంచెం వెనీలా ఎసెన్స్ కూడా వేసుకొని చక్కగా ఎటువంటి లమ్స్ లేకుండా చక్కగా కలుపుకోవాలి. అది కలుపుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇంకొంచెం పాలలో కొంచెం కస్టర్డ్ పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. ఈ లోపల పొయ్యి మీద పెట్టిన పాలు బాగా మరిగిన తర్వాత మనం కస్టర్డ్ మిల్క్ కూడా దాంట్లో వేసుకొని చక్కగా దగ్గర పడే వరకు కలపాలి. అలాగే కొంచెం షుగర్ కూడా వేసి కలుపుకొని దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి అది చల్లారనివ్వాలి. నేనైతే ఈ బాక్స్ యూస్ చేస్తున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ బాక్స్లో మనం కస్టర్డ్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని ఫస్ట్ లేయర్ వేసుకోవాలి. తర్వాత బ్రెడ్ స్లైసెస్ చివర అనేది కట్ చేసేసుకొని ఇలా షేప్లో, అంటే లైక్ మనకి ఇష్టమైన షేప్లో వేసుకొని మళ్ళీ దానిపైన కూడా కస్టర్డ్ మిశ్రమం అనేది మళ్ళీ వేసుకోవాలి. దాని తర్వాత మనం పెట్టుకున్న condensed milk and fresh cream layer కూడా వేసుకొని పైన టాపింగ్స్ పిస్తా కానీ బాదం కానీ యూజ్ చేసుకోవచ్చు. అంతే, రెడీ అయిపోయింది మన Arabian Delight కూడా. ఆ డెజర్ట్ కూడా కొంతసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక వన్ అవర్ తర్వాత బిర్యానీ తిన్న తర్వాత అది కనుక తింటే సూపర్గా ఉంటుంది. ఒకవేళ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు.